నమస్కారం. గత 2 రోజుల నుంచి ఇందిరమ్మ ఇండ్ల ఇసుకపై పత్రికల్లో, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అందరం చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ప్రతి ఒక్కరికి గూడు లేని వాళ్ళకి గూడు కట్టేయాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపడుతున్న సందర్భంలో ఇందిరమ్మ ఇళ్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం తక్కువ ధరకు ఉచితంగా ఇసుకను సరఫరా చేసి ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఇస్తే, ఇక్కడ ఉన్న మైనింగ్ అధికారులు మరియు అక్కడ ఇసుక రీచ్ దగ్గర ఉన్న కాంట్రాక్టర్లు కుమ్మక్కై ఇందిరమ్మ ఇళ్లకు 40 రోజుల క్రితము చాలాన్ కడితే కూడా ఇసుక రాకపోవడంను చూస్తూ సహించలేక కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇసుకకు పర్మిషన్ ఇస్తే మా కాంగ్రెస్ కార్యకర్తలు మనో ఆవేదనకు గురై మేమే పోయి ఇసుక టిప్పర్లు ఆపిన మాట వాస్తవము. ఎందుకు కడుపు మంటతోటి మేము ప్రజాపాలనలో, ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి నిరుపేదకు ఇల్లు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఇళ్లకు ఇసుక పర్మిషన్ ఇస్తే ఇక్కడ కాంట్రాక్టర్లు ఆ ఇసుక రీచ్ అయ్యి 50 రోజులు, దాదాపు 50 రోజులు అవుతుంది. నా పచ్చాల గ్రామానికి కట్టి 40 రోజులు అయింది, ఆధారాలు కూడా ఉన్నాయి. 40 రోజుల నుంచి కూడా ఒక్క ఇసుక ట్రిప్పు మా గ్రామానికి రావట్లేదు. 4 కిలోమీటర్లు ఉన్న పచ్చాల గ్రామానికి 40 రోజుల్లో చాలాన్ కడితే రాకపోవడము, మరియు అదే 4 రోజుల క్రితం కట్టిన పక్క జిల్లా పెబ్బేరు వనపర్తికి పోతున్నామంటే చాలా సిగ్గుచేటు. దాని విషయమై మేము ఆపిన మాట వాస్తవము. ఈ బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఏదో కమిషన్ల కోసం ఆపినారు అంటున్నారు. మీలాకల కమిషన్ కకృతి పడే నాయకులు మా దగ్గర లేరు. మా లీడర్లు అవి మాకు చెప్పలే. మీరు చిల్లరగా వ్యవహరిస్తూ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు మా నాయకుడు సంపత్ కుమార్ మీద. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నేను ఆధారాలతో పాటు నిరూపిస్తున్నా. మీరు సంపత్ కుమార్ కమిషన్ తీసుకుంటున్నాడు అంటున్నారు కదా, రండి, బహిరంగ చర్చకు కూడా సిద్ధము. మీరు ఏటికైనా సిద్ధము. మేము ఆధారాలు లేకుండా ఏమి మాట్లాడదలుచుకోలేదు. మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే రండి, చూపించండి. కానీ ఊకే ఏదో నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ స్థాయికి కానీ మీకు కానీ తగదు. దీనిపై ఇంకోటి మేము చెప్తున్నాం, ఈరోజు మా ప్రభుత్వంపై మేమే, మా అధికారులని మేమే ప్రశ్నిస్తున్నాం, మీరు కాదు ప్రశ్నించేది. ఈరోజు నిన్న ఆదివారం, మొన్న శనివారం అధికారులు అందుబాటులోకి రాలే. ఈరోజు సోమవారం కలెక్టర్కి కూడా కంప్లైంట్, రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి మన అల్లంపూర్ నియోజకవర్గానికి కట్టుకునే ఇందిరమ్మ ఇళ్ళకే 40 రోజులైనా కానీ ఇక్కడ మన పక్కన ఉన్న తుంగభద్ర నది నుంచి మనకి ఇసుక రావట్లేదనే బాధతోటి ఆపినాం తప్ప కమిషన్ల కోసం కాదు. మీరు దాన్ని గ్రహించి మాట్లాడాల్సిందిగా అందరికి కూడా హెచ్చరిస్తున్నాం.
ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం ఉద్దేశం ఏమిటంటే, గత 2 రోజుల కిందట తుమ్మిళ్ళ ఇందిరమ్మ ఇండ్ల రీచ్ దగ్గర టిప్పర్లను ఆపడం జరిగింది, వాస్తవమే. కానీ ఎందుకు ఆపినాము, ఏం కథ అని చెప్పి కొంతమందికి తెలియని టీఆర్ఎస్ కార్యకర్తలకి తెలియక ఏదో కమిషన్లకు అని చెప్పి సంపత్ కుమార్ మీద కమిషన్ల కొరకు ఆపుతున్నారని చెప్తున్నారు. కానీ ఆ విషయం ఏమీ లేదు. అటువంటి విషయం కాకుండా ముఖ్యంగా ఉద్దేశం ఏమిటంటే, ఇందిరమ్మ ఇండ్లకి పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో బీదలకి ఇండ్లు ఇస్తూ మేమే రెండు టిప్పర్లని, అంటే ఎనిమిది ట్రాక్టర్లు ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పి జరిగింది. కానీ అటువంటి ఇసుకని తప్పుదోవ పట్టిస్తున్నందుకే మేము పోయి మళ్ళేయడం జరిగినది. తర్వాత ఇంకో ఉద్దేశం ఏంటంటే, గత నెల 30వ తారీఖు నుంచి 4వ తారీఖు లోపల మేము బుక్ చేయడం జరిగింది. వడ్డేపల్లి మండలము కొంకల్ నుంచి, రాజోలి మండలం పచ్చళ్ళ నుంచి మొత్తం మండలంలో బుక్ చేయడం జరిగింది. కానీ 4 కిలోమీటర్లు ఉన్న పచ్చళ్ళ నుంచి 40 రోజులైనా ఇసుక రానందుకు, మా గ్రామంలో ఉన్న 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా మాకు కూడా 40 రోజుల నుంచి రానందుకే మేము మళ్ళీ వేయడం జరిగినది. ఎందుకు అంటే ఎక్కడ పోతుంది, ఏం కథ అనే ఉద్దేశంతోనే పోయి ఆపడం జరిగింది. అంతే ఆపి మైనింగ్ ఏడీ గారికి ఫోన్ చేశాం. సార్, ఇవైతే ఎక్కడో బుక్ చేశారు, వనపర్తి జిల్లా దాటి, వనపర్తి జిల్లా దాటి జిల్లాకు పోతున్నవి, నాగర్ కర్నూలు పోతున్నాయి కదా, మళ్ళీ మేము 40 రోజుల నుంచి బుక్ చేసిన వాటికి ఎందుకు అని చెప్పి ఉద్దేశంతోనే అడగడం జరిగింది. కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయనందుకే ఆ ఉద్దేశంతోనే మైనింగ్ ఏడీ గారు రావాలనే ఉద్దేశంతోనే ఆపినాం తప్ప ఈ కమిషన్లకి కకృతి పడే వ్యక్తులం కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే కమిషన్ల పార్టీ కాదు. కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఆపిన మాట వాస్తవం. ఇంకో విషయం, 40 రోజులైనా రాకుండా ఇంతవరకు ఇబ్బంది పెడుతున్నారు కదా, 40 టిప్పర్లు గద్వాలకి సంబంధించిన టిప్పర్లనే బుక్ చేయడం జరిగింది. 20 టిప్పర్లు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా 60 టిప్పర్లు రోజువారీగా ఇందిరమ్మ ఇండ్లకు బుక్ చేయడం జరుగుతుంది. కానీ రోజువారీగా 60 టిప్పర్లు లెక్కేసిన ఒక్క టిప్పర్ ఒక్కటి కూడా పంపిస్తే 50 రోజులు అయింది. 50 రోజులు, 30 రోజులు, 35 రోజులు నడిచిండొచ్చు ఈ వర్షాల ప్రభావం వలన. సరే, ఆ 30 రోజులు నడిచినా మూడు ఆర్ల 1800 అవుతుంది. మళ్ళీ మా దగ్గర 1800 ఏ గ్రామాలకు తరలించినారో, ఇందిరమ్మ ఇళ్ళకి ఎక్కడ తరలించినారో అని చెప్పి ఆ ఉద్దేశంతోనే అడగాలనే ఉద్దేశంతోనే మైనింగ్ ఏడీ గారిని కూడా సంప్రదించినాం. మైనింగ్ ఏడీ గారు ఫోన్ అందుబాటులో లేనందుకే రీచ్ దగ్గర పోయి కూడా లారీలను ఆపడం జరిగింది తప్ప ఎక్కడ ఏమి ఫ్రాడ్ జరుగుతలేదని కూడా మేము తెలియజేస్తున్నాం.